నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT minister Nara Lokesh గారు అభివృద్ధి పైన ఫోకస్ పెడితే గడిచిన 5 ఏళ్లలో జరిగినటువంటి అవినీతి పైన చర్యలు తీసుకోవడానికి Pawan Kalyan గారు రెడీ అయ్యారా? మరి ఇప్పటికే peddireddy ramachandra reddy బాగోతాలన్నీ కూడా వీడియోల రూపంలో ఆయన బయటపెట్టారు. అసలు రాష్ట్రంలో ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
బాబు గారు అదేవిధంగా లోకేష్ గారు ఇద్దరు అభివృద్ధి పైన ఫోకస్ పెడితే Pawan Kalyan గడిచిన 5 ఏళ్లలో జరిగినటువంటి అవినీతి పైన చర్యలు తీసుకోవడానికి ఫోకస్ పెట్టారు. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందంటారు?
ఎందుకుండదండి, అది వరుస పెట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లైన్లో నిలబడ్డారు. ముందు మమ్మల్ని తీసుకెళ్ళండి అంటే ముందు మమ్మల్ని తీసుకెళ్ళండి అని. ఏదో పాత సినిమాల్లో ఒక పాట ఉంటుంది, నీకంటే పెద్ద చవట అయ్యను రా అని. అంటే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ దెబ్బలాడుకుంటారు, నీకన్నా ఎక్కువ నేను చేసి నన్ను తీసుకెళ్ళాలి ముందని అది దెబ్బలాడుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి అదే. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలు jagan mohan reddy హయాంలో జరిగిన అరాచకం, విధ్వంసం, దుర్మార్గం, అవినీతి, దోపిడీ, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు, రూల్ ఆఫ్ లా పాటించకపోవడం, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేయడం, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడంలో అతను బిజీగా ఉన్నాడు. పోనీ పరిపాలన అంటే, అధికారం అంటే కేవలం బటన్ నొక్కుతాం ఒక్కటే అనుకున్నాడు అతను. అది కూడా పూర్తిగా చేయలేకపోయాడు. ఇది అతని స్టేచర్. అసలు పరిపాలన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ రాష్ట్రాన్ని jagan mohan reddy చేసిన విధ్వంసం నుంచి సరిచేయటానికి ఒక రకంగా వాళ్ళకి తలప్రాణం తోక్కొస్తుంది. ఎందుకంటే గతంలో రాజకీయ పార్టీలు అధికారం ప్రతిపక్షంలో ఎలా ఉన్నా జయాపజయాలతో సంబంధం లేకుండా ఓవరాల్గా అందరి ఇంట్రెస్టు రాష్ట్రం అయి ఉండేది. అంటే ఎవరి తరహా ఎలా పరిపాలించినా, ప్రజల ఆదరణ ఎలా ఉన్నా కానీ రాష్ట్రానికి మాత్రం ద్రోహం చేసే పరిస్థితి ఉండేది కాదు, ఎవడన్నా అవినీతి పరులు ఉన్నా సరే. కానీ ఒక 20 ఏళ్ళ నుంచి, అంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో నుంచి మొదలైంది ఈ జాడ్యం. మన విభజిత ఆంధ్రప్రదేశ్కి ఆ దెయ్యాల తాలూకు జట ఒకటి ఉండిపోయింది ఇక్కడ jagan mohan reddy రూపంలో. అది మనకి ఇబ్బంది పెట్టేసింది. 14 నుంచి 19 వరకు నవ్య ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఎంచుకున్నారు ప్రజలు. చంద్రబాబు నాయుడు అయితే మన రాష్ట్రాన్ని ఒడ్డున పడేస్తాడని. దానికి పక్కలో బండిల్లో ఉండి jagan mohan reddy అప్పుడు ఇంకా ముఖ్యమంత్రి అవ్వలేదు అతను. మ్యాక్సిమం అధికారంలో రావడానికి ఎన్ని అబద్ధాలు ఆడాలో అన్ని అబద్ధాలు ఆడాడు. చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ప్రజల్లోకి రాంగ్ వేలో తీసుకెళ్ళాడు. అభివృద్ధి విషయం మాట్లాడకుండా కులాలు రొచ్చులోకి లాగాడు జనాల్ని. జనాలు కూడా కొంచెం ప్రలోభపడ్డారు, మాయలో పడ్డారు. దానికి కారణం ఏంటంటే సమాజంలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తులందరి చేత కూడా బాబు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిచ్చాడు. అలాగే కుల సంఘాలు అందరూ దిగేసి ముప్పేట దాడి చేసినట్టుగా దాడి చేసి ఉక్కిరి బిక్కిరి చేసేసారు. దాంతో ప్రజలు కొంచెం భ్రమలో పడ్డారు, కొంచెం మాయలో పడ్డారు, మోసపోయారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, పూర్తి స్థాయిలో విధ్వంసం. ఎనర్జీ, న్యూ ఎనర్జీ వాళ్ళు తరిమేశాడు, లులుమాలను తరిమేశాడు. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన అమర్రాజా బ్యాటరీస్ వాళ్ళని కొత్తగా పెట్టుబడి పెట్టాలనుకున్న దాన్ని తరిమేశాడు, రానివ్వలేదు. పైగా సిగ్గు లేకుండా మేమే వెళ్ళిపోమన్నాం అన్నాడు. ఇప్పుడున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతే మాకేం అభ్యంతరం లేదన్నాడు. ఇలాంటివన్నీ. ఇక పీపీఎల్ అన్నీ రద్దు చేసుకున్నాడు ఏకపక్షంగా. కేంద్ర ప్రభుత్వం తప్పురా బాబు, ఇది మన దేశానికి అప్రదిష్ట పాలవుతాం, మనం చేయకూడదంటే కూడా వినలేదు. పోలవరం రివర్స్ టెండరింగ్ అన్నాడు. అమరావతిని ఆగం చేసాడు, పెంట పెంట చేసాడు. ఇలాగనమాట ఎక్కడ కూల్చివేతలు, విధ్వంసం, ఏదైనా సరే నెగిటివ్ మోడ్లోకి పోయి రివర్స్ టెండరింగ్ ప్రతి అడుగు కూడా వెనక్కేసాడు. పుణ్యక్షేత్రాలైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించేసాడు. అంతులేని అవినీతి చేశారు. ఆఖరికి ప్రసాదాలను కూడా కలుషితం చేసేసాడు. సింహాచలం దేవస్థానం విషయంలో అశోక్ గజపతిరాజు గారిని ఎంత దారుణంగా ఎమ్యులేట్ చేశాడో అంత దారుణంగా ఎమ్యులేట్ చేశాడు. దేవీ దేవతల విగ్రహాలకి అంటే అన్ని వర్గాలని, అన్ని రంగాల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టేశాడు. ఆఖరికి భూములు లాగేసుకుని పరిస్థితికి తీసుకొచ్చేసాడు. అసలు మళ్ళీ నేను కానీ వస్తే మీ పని అయిపోద్దురా బాబు అనేటువంటి భయాన్ని పెట్టాడు. దీంతో అతను జనం అందరూ కూడా వద్దురా బాబు నీకు దండం అని చెప్పి పంపించేశారు. ఇప్పుడు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? దీన్ని సరే అతను చేసిన విధ్వంసాన్ని సరిచేయాలి. అతను పెట్టిన లింకులు ల్యాండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏలు పెట్టి దాన్ని గజిబిచ్చేస్తాడు. అది తల ప్రాణం తొక్కొచ్చేస్తుంది. ఇప్పుడు అసలు దాన్ని ఏ రకంగా సరిచేయాలన్నా కూడా ఇబ్బందే. ఆ ఇబ్బంది రైతులు పడుతున్నారు, ప్రభుత్వం పడుతుంది దాన్ని సరి చేయడానికి. అతను పెట్టిన కేసులు తీసేయాలంటే కూడా మాట్లాడితే కేసులు పెట్టేశారు. పెట్టడం ఈజీ, తీయడం చాలా కష్టం. అది బాధపడుతున్నారు అంతా. అంతేకాకుండా అతను యంత్రాంగం ప్రభుత్వ ఉద్యోగుల్లోనూ అధికారుల్లోనూ ఒక కలుషితమైన వాతావరణం ఏర్పాటు చేస్తాడు. వాళ్ళలో వైరస్ ప్రవేశపెట్టేశాడు. ఆ వైరస్ను గుర్తించాలి, దాని ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేదా తొలగించాలి. ఇన్ని రకాల సమస్యలు పెట్టేట వాళ్ళకి. అయినా సరే వీళ్ళు ఏదో కింద మీద పడుతున్నారు. కూటమికి ఏర్పడ్డారు కాబట్టి మూడు పార్టీలు, అందులో మళ్ళీ చిచ్చు పెట్టడానికి మళ్ళీ నిరంతరాయం కృషి చేస్తున్నాడు. ఏదో రకంగా కులాలని, మతాలని, ప్రాంతాలని ఏదో రకంగా చిచ్చు పెట్టాలని పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. అసలు ఇన్ని అబద్ధాలు ఎలా మాట్లాడగలుగుతున్నాడో అని చెప్పేసి కూడా ఆశ్చర్యపోతున్నారు కొంతమంది, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఇప్పుడు పెట్టుబడులు వీళ్ళు తీసుకొస్తున్నారు, అన్నీ మేమే తీసుకొచ్చామంటున్నాడు. అసలు దానికి ఇంకా అంతు పంతు లేదు అబద్ధాలు ఆడడానికి. అసలు మా క్రెడిట్ దొబ్బేస్తున్నారు మీరు అంటున్నాడు. ఓట్ చోరీలాగా క్రెడిట్ చోరీ అంటున్నాడు. అసలు ఇతనికి ఉన్నదే డిస్క్రెడిట్ అంటారు దాన్ని. అంటే అతనికి ఉన్న అప్రదిష్ట అపప్రదనే వీళ్ళు ఎందుకు తీసుకుంటారు? అతనిది ఏంటంటే విధ్వంసం, వినాశనం, ఇలాంటివన్నీ అతనిది. దాన్ని ఎందుకు తీసుకుంటారు వీళ్ళు? అసలు అతను మాట్లాడడం కన్నా అతనే స్వయంగా చెప్పేస్తున్నాడు. వాళ్ళ మనుషులు కొద్దిగా సిగ్గుపడుతున్నారు చెప్పడానికి, కానీ అందుకని ఇతనే రంగంలో దిగేసి ఇదంతా నాదే నేను పెట్టాను. అతను ఏం చేశాడు? టిడ్కో వీళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే వేట్లకైనా సరే వాళ్ళు రంగులు వేసుకున్నాడు. వీళ్ళు తీసుకొచ్చిన వాటికి ప్రతి అంశంలోనూ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఒకటి ఎగ్జాంపుల్ చాలు. ఎన్టీ రామారావు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు స్థాపించిన ఆ యూనివర్సిటీ, ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీని చాలా తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఇతను 2003లో ఆ లాంగర్ పేరు పెట్టుకున్నాడు. అసలు ఏ రకంగా సంబంధం రాజశేఖర రెడ్డికి? ఇలాంటివి అన్నమాట. ఇది వాళ్ళు దాన్ని నమ్మినా నమ్మకపోయినా అతను చెప్పిన దాన్ని ప్రచారం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ నిన్న మొన్న ఒక అతను సర్వే చేసి అతను జగన్మోహన్ రెడ్డికి జనాల్లో ఆదరణ పెరిగిందా లేకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిందా, అతనికి జనం ఎప్పుడెప్పుడుగా వచ్చేస్తున్నాడు. సిగ్గు లేకపోతే సరి ఆ మాటలు మాట్లాడడానికి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం చేశాడని అతను వెళ్ళిపోయిన తర్వాత బాధపడతారో ఓడిపోయాడని, అతను మళ్ళా వస్తే ఏం చేస్తాడని జనాలు వస్తారు? అసలు మినిమం కామన్ సెన్స్ దాన్ని సమర్థిస్తా తెలకపల్లి రవిని, ప్రొఫెసర్ నాగేశ్వరని వీళ్ళందరూ విశ్లేషణలు, వీళ్ళందరికీ కూడా మెదడు చితికిపోయి అందులో గుజ్జంతా కుళ్ళిపోయి ఉండాలి. వాళ్ళు మేధావులేమో, వాళ్ళు వేరే వెర్షన్లో మాట్లాడుకుంటే మంచిది తప్ప ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడానికి ఏ అర్హత ఉంది వాళ్ళకి? ఏ అర్హతతో మాట్లాడుతున్నారు వాళ్ళు? అంటే ఈ దేశంలో పుట్టినోడు ఎవడి గురించైనా ఎక్కడి గురించైనా మాట్లాడచ్చు అనుకున్నవాడైతే నిజాలు మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి అరాచకం, అవినీతి అతను పంపించింది, అతనిలో మార్పు రాలేదు, మళ్ళా మేము వస్తే వచ్చిన పెట్టుబడులు తరిమేస్తామని చెప్పి చెప్తున్నాడు డైరెక్ట్గానే. మేము రప్ప రప్ప ఆడేస్తాం, నరికేసుకోవడానికి చంపేసుకోవడానికైనా ఈ ప్రభుత్వం వచ్చింది. కక్షా రాజకీయాలు ఎక్కడ ఉన్నాయండి? సంవత్సరం మీద 5 మాసాలు అయింది వచ్చాడు, ఇంచుమించుగా సంవత్సరంన్నర ఓ నెలపోతే. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు నిజంగా కక్షా రాజకీయాలు తీసుకుంటే అసలు ఈ మాట్లాడే విశ్లేషకులు ఎవడన్నా టీవీలో కనిపిస్తాడా? ఆ నాయకులు రోజాతో సహా వీళ్ళు ఎవరన్నా రోడ్డు మీద కనిపిస్తారా వాళ్ళంతా?
Jaganmohan Reddy 17 నెలలైనా కానీ ఇంకా మాట్లాడిస్తారా?
ఈవెన్ ప్రజలు కూడా ఇంకా చర్యలు తీసుకోవట్లేదని అసంతృప్తిగా ఉన్నారని చెప్పి
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది, అసహనం ఉంది. ఏంటంటే అది వీళ్ళేమి సంక్షేమ పథకాలు చేయట్లేదని కానీ, అమలు చేయట్లేదని కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయట్లేదని కానీ, లా అండ్ ఆర్డర్ బాగోలేదని కానీ ఎవరికి అసంతృప్తి లేదు. అసలు వాళ్ళ నుంచి ఊహించిన దానికన్నా ఎక్కువ ప్రతిఫలం వస్తుంది. కానీ వీళ్ళందరికీ ఉన్న ఎన్ని చేసినా కానీ అసంతృప్తి ఏంటో తెలుసా, అసహనం. వీళ్ళు ఎందుకు వదిలేశారా రోడ్డు మీద అనేటువంటిది బాధ అందరికీ. ఇప్పుడు ఒక కట్ ఆఫ్ డేట్, ఒక కట్ ఆఫ్ పాయింట్ వచ్చింది. రాష్ట్రంలో ఈ 17 నెలల్లోనే ఒక రకంగా చాలా పుంజుకుంది. పెట్టుబడుల విషయంలో ఆల్రెడీ కొన్ని ల్యాండ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవాళ రేపు జరుగుతున్న సదస్సులో ఎబ్బడి ముబ్బడిగా 10 లక్షల పైన పెట్టుబడులు, 10 లక్షల కోట్ల పైన పెట్టుబడులు ల్యాండ్ అవుతాయని వాళ్ళు స్వయంగా చెప్తున్నారు. లులు యజమాని మమ్మల్ని వీళ్ళు తరివేశారు, ఓపెన్గా చెప్పాడు, మేము మళ్ళీ వచ్చి పెడుతున్నాం అక్కడ. ఆల్రెడీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు స్టార్ట్ అయిన వాళ్ళ దగ్గర. దాని నుంచి ఈ ప్రపంచంలోనే అతిపెద్ద రిటైల్ స్టోర్లో రెండో స్థానంలో ఉన్నారు వాళ్ళు. అంటే ఇక్కడ నుంచి తయారైన స్పైసెస్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా వచ్చిన పల్ప్ కానీ ఇతర దేశ వీళ్ళు స్టోర్లు అన్నిటికి సప్లై చేస్తారు. అంటే ఈ దేశంలో మన ప్రాంతంలో రైతులకి ఎంతో మేలు జరుగుద్ది. దానివల్ల ఏంటంటే ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, అలాగే మాల్లో ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది. దాన్ని చాలా తేలిగ్గా హైదరాబాద్ కూకట్పల్లిలో లులు మాల్ని చూసి ఇలాగే ఉంటుంది అనుకోకూడదు. కొచ్చిన్లో చూడాలి, దుబాయ్లో చూడాలి, ఇలాంటి భారీ ఎత్తున పెట్టిన ఇది చూసుకుని మాట్లాడాలి ఎవడన్నా. చంద్రబాబు నాయుడు గారు లాంటి వాడు ఒక మాల్ నేను అడిగాడంటే, ఇక్కడ రావాలని కోరుకున్నాడంటే మరి ఇనార్బిట్ మాల్ని అడగచ్చు కదా, ఫోరం మాల్ని అడగచ్చు కదా, లేకపోతే హైదరాబాద్ సెంట్రల్ని ఇలాంటి మాల్ పెట్టండి అని అడగచ్చు కదా. ఏంటండి దీన్ని పెట్టమని అడిగారంటే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. వీళ్ళు బుర్రలేని వాళ్ళు ఏమో రకరకాల ఆలోచన చేస్తారు. వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే దానివల్ల పెట్టుబడి పెడితే ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, రాష్ట్రానికి ఆదాయం పెరుగుద్ది పన్నుల ద్వారా, ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా రైతులకు మేలు జరుగుద్ది, తద్వారా అక్కడ కూడా ఉపాధి లభిస్తుంది అందరికీ. ఇది ఆలోచన. రీ ఎనర్జీ వాళ్ళది జగన్మోహన్ రెడ్డి పీపీఎల్ రద్దు చేసినప్పుడు వాళ్ళు వదులుకుని పోయారు. అయినా 900 కోట్లు కట్టారు వాళ్ళకి, తెలుసండి. వాళ్ళని వదిలించుకోవటం వల్ల మన సొమ్ము జగన్మోహన్ రెడ్డి తన పిచ్చి వికారం వల్ల వాళ్ళు రద్దు చేసుకోవటం వల్ల మన డబ్బు కట్టారు వాళ్ళకి.
వాళ్ళు వెళ్ళిపోయారు. ఇవాళ మళ్ళీ కేవలం చంద్రబాబు నాయుడు ఆయన ఓపెన్గా చెప్పాడు, వీళ్ళందరూ మేమే తీసుకొచ్చాం, మేము పెట్టామని సిగ్గు లేకుండా చెప్తుంటే ఆయన ఓపెన్ డయాస్ మీద చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారి వల్లే మేము వస్తున్నామని. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అలాగే చెప్తున్నారు. ఇప్పుడు ఆ సదస్సుకు వచ్చిన వాళ్ళని చూడండి, ఆ వీడియోస్ అన్నీ ఉంటాయి, అలా విజువల్స్ అన్నీ. వాళ్ళందరూ దుబాయ్ నుంచి ఇతర దేశాల నుంచి ఈ పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన అనేక కంపెనీల వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు చాలా సంతోషంగా ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంది, ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి దాన్ని వాళ్ళ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ తెలుస్తూ ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సదస్సు అతను పెట్టాడు. అతను పెట్టినప్పుడు ఎవరిని తీసుకొచ్చారు? వాళ్ళు అందరూ సూట్లు వేసి తీసుకొచ్చేసి పెట్టారు. వాళ్ళు ఐప్యాక్ టీంలో వాళ్ళందరూ సూట్లు కూడా సరిగ్గా సెట్ అవ్వలేదు వాళ్ళకి. అవి కూడా కొంచెం వాళ్ళు సరిపడిన కుట్టించాలి కదా. అది కృష్ణానగర్ వెళ్ళి అది తీసుకొచ్చేస్తే అలాగ ఉంటాయి. వాళ్ళు బొమ్మ ఎక్కడ బయటపడింది? సాయంత్రం భోజనం అయిపోయింది, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు కదా, అక్కడ తొక్కిసలాట అయిపోయి ఒకళ్ళు ఒకళ్ళు కొట్టేసుకున్నారు. భోజనాల దగ్గర పళ్ళెలు ఇచ్చి కొట్టేసుకున్నారు ఒకళ్ళు ఒకళ్ళు. అక్కడ అర్థమైపోయింది వీళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళు వైజాగ్ బీచ్ నుంచి పట్టుకొచ్చారు బాబు వీళ్ళని. ఇవాళ ఉన్న పరిస్థితి చూస్తే తెలుస్తుంది. లోకేష్ గారు ఛాలెంజ్ చేసి ఉత్కంఠ రేపి ఇగో రేపు పొద్దున్న 9 గంటలకు పెట్టుబడి వస్తున్నాడు. అదే ఒక రకమైన ఉద్వేగంతో కూడిన ఇది తీసుకొచ్చాడు జనాల్లో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్. ఇతర రాష్ట్రాలందరూ కూడా మనం మన రాష్ట్రం మన పెట్టుబడులు వస్తున్నాయంటే సంతోషించాల్సింది పోయి ఏడవటం ఏంటి? దానివల్ల నీకు నష్టం ఏంటి? ఎవరికన్నా భూములు ఇస్తారు, భూములు ఇవ్వకపోతే వాళ్ళు వచ్చేసి పెట్టేసేసి నువ్వు తినేరా అని చెప్పేసి మీకు అప్పచెప్పేస్తారా? కమ్యూనిస్ట్ వాళ్ళని జెండా పారతీసేసి మీరు వచ్చేసి బ్లాక్మెయిల్ చేసేయండి అని చెప్తాడు ఎవడన్నా? ఏంటండి ఇది? ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మొదట్లో అలాంటి మాటలు మాట్లాడతారు. ఇవాళ హైదరాబాదు గురించి చూసి మాట్లాడాల. హైదరాబాదు సైబరాబాద్ నిర్మాణం అయిన తర్వాత సైబరాబాద్ చుట్టుపక్కల ఆ ప్రాంతాలను చూసి ఒక రకమైన ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది. మన హైదరాబాదు విశ్వనగరానికి దరిదాపుల్లో ఉంది, మన ఎవరికన్నా మేమేం తక్కువ అనేటువంటి గర్వం. నీకు అందులో ఒక ఫ్లాట్ లేకపోవచ్చు, నీకు అడుగు నేల లేకపోవచ్చు, నీకు సంబంధం లేకపోవచ్చు, ఆ కంపెనీ నీది కాకపోవచ్చు, అందులో నీకు ఉద్యోగం కూడా లేకపోవచ్చు, కానీ ఇది నాది అనేటువంటి భావన ఉంటుంది. అది అందరిలాగా ఇది మనదైన ఆలోచన రావాలి. ఈ దేశం కానీ రాష్ట్రం కానీ మనదైన ఆలోచన రావాలి. అంతేగాని నాకు అందులో ఉద్యోగం ఇవ్వలేదు, అందులో పలానా వాళ్ళకి ఉద్యోగం ఇస్తున్నారు, అందులో రిజర్వేషన్ లేవు, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడకూడదు. ఎవడికి ప్రతిభ ఉంటే జోజేత వహి సికిందర్, ఎవడికి ప్రతిభ ఉంటే ఆడికి పని జరుగుతూ ఉంటుంది అక్కడ. ఇలాంటి విశ్వజనీయం అంటారు దాన్ని. సామూహిక లబ్ధి ఉండాలి, సమాజ హితం ఉండాలి. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ పెట్టుబడులు వస్తున్నట్టు సంతోషం. జగన్ గారి బ్యాచ్ ఏడుపులు, రోదన, దయ్యాలన్నీ దేవుడి పూజ జరుగుతుంటే మూలకెళ్ళిపోయి జుట్లు ఎరపోసుకుని ఎడుతూ ఉంటాయి, తెల్లచీరలు కట్టుకుని అలా ఉన్నారు వీళ్ళ పరిస్థితి అంతా. ఇప్పుడు నిన్న మొన్న పేపర్లో నీ ఫోటో పడింది చూసావు నువ్వు? ఆ ఫోటో పడితే అది ఈ అమ్మాయి వీడియోలు చేస్తుంది కదా, నువ్వు ఎంఎస్సి చదువుకున్నావు, నువ్వు ఒక ఔత్సాహికమైన, నీకు రేపొద్దున నీకు ఉపాధి కావాలి, మంచి పొజిషన్ కావాలి, నువ్వు అంతవరకు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతా ఎక్కడో ఒక ఉద్యోగం చేసుకుని 25,000 20,000 30,000 జీతానికి పని చేసుకుని నీ చదువు నువ్వు జాగ్రత్తగా చదువుకుంటున్నావు, నీకు ఇంకా బెటర్ కెరీర్ కోసం ప్రయత్నం చేస్తున్నావు, నీలాంటి వాళ్ళకి ఉపయోగపడతాయి ఇవన్నీ. అంతేగాని తల్లిదండ్రులకు భారం అవ్వకుండా నీ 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 చదువుకి నువ్వు కష్టపడి సంపాదించుకుంటున్నావు. అలాగే ఎవరన్నా ఒకళ్ళు ఉన్నారు వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళి వాళ్ళే కనపడేవారు. జగనన్న అనేవారు ఎర్రుమోకాలు వేసుకుని, ఆడు అంతకన్నా ఎర్రుమోకం వేసుకుని నవ్వేవాడు. ఏంటండి అక్కడ ఒక్కళ్ళన్నా కనపడతారు? అలాగా ఫేక్కి రియాలిటీకి డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. వీళ్ళది ఫెయిర్ గేమ్, అతను ఫౌల్ గేమ్ ఎప్పుడు కూడా. వీళ్ళది రహదారి, అతని అడ్డదారి. ఇలాంటి పరిస్థితుల్లో jagan mohan reddy అనేటువంటి వాడికి రోజు రోజుకి స్థాయి, అతని స్థాయి ఏంటో చూపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్క మాట అనకుండా, ఒక్క చర్య తీసుకోకుండా, ఒక్క వేధింపు లేకుండా, ఒక్క కక్షా కార్యక్రమం పెట్టుకోకుండా jagan mohan reddy అనేటువంటి వాడిని ప్రజల్లో బాగా పలచం చేసేస్తున్నాడు. ఇది రాజకీయం అంటే. అంతేగాని కొట్టి తిట్టి జైల్లో పెట్టి బూతులు తిట్టి వాళ్ళని హింసించి వేధించి వెంటాడి దానివల్ల ఏం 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 బాగుంటాడు ఎవడన్నా? ఏదైనా సరే ఎప్పుడైనా సరే నిన్ను చూసి ఎడుతున్నారనుకో, నువ్వు అంతకన్నా ఇప్పుడు నీ గురించి ఎవరన్నా ఎడుతున్నారనుకో, నువ్వు వాళ్ళకన్నా బాగా బతకగలిగితే అదే శిక్ష వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేవాడు, వాళ్ళ పార్టీ వాళ్ళు అందరూ విమర్శిస్తారు. వాళ్ళకన్నా బాగా పరిపాలించి, వాళ్ళకన్నా బాగా ఉపాధి కల్పించి, వాళ్ళకన్నా బాగా ప్రజల్లో సంతోషాన్ని నింపితే అదే శిక్ష వాళ్ళకి. మనిషికి మనసే తీరని శిక్ష. వాళ్ళు నిజంగా మనసు లేదు, మనసు ఉంటే ఎప్పుడు సావాలి వాళ్ళు. అర్థమైందండి? ఆ ఆత్మకి సమాధానం చెప్పుకోలేక వాళ్ళకి ఆత్మ లేదు, ఆ పరమాత్మ అంటే అందులో సమస్య లేదు. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక పండగ వాతావరణం ఉంది. పెట్టుబడులు ఎప్పటికప్పుడు ఉంది, దాని మీద ఎంప్లాయ్మెంట్ ఎంత వస్తుంది ఏంటనేటువంటి భవిష్యత్తులో తెలుస్తుంది. అవి ల్యాండ్ అయినప్పుడు, అట్లా ఒప్పందాలు జరిగినప్పుడు విక్రిస్తారు. హైదరాబాద్లో కూడా అలాగే విక్రించారు. ఇప్పుడు మైండ్ స్పేస్ కాంపౌండ్ రహేజా అది అక్కడ ఉంది కదా, దాని గురించి వాళ్ళు భూమి ఇచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు కూడా అన్ని భూములు ఎందుకు అక్కడ కంప్యూటర్లు కూడి పెడతా ఇలాంటి మాటలు మాట్లాడారు. అప్పుడు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంలో వాళ్ళకు మా ప్రభుత్వానికి ఉన్న శాతాన్ని రాజశేఖర రెడ్డి 18% తగ్గించేసాడు ఆదాయాన్ని. తర్వాత ఇంకా తగ్గించి అదే కిడ్ క్రోపోగులోకి వాళ్ళందరూ జైల్లో పోయారు. ఏంటండి ఇలాగా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉంటుందంటే, మనకి యువత ఎక్కువ ఉంది, వాళ్ళకి ఉపాధి కల్పించాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వాళ్ళ రూపాయలు సంపాదించుకున్నారనుకోండి, వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటారు, ఇంకా కొంచెం ఎదుగుతారు. అదే ఖాళీగా ఉన్నారనుకోండి, జగన్ గారి బ్యాచ్ లాగా 5,000 ఉద్యోగాలు గట్రా ఇప్పించాడు ఇంకొక వాలంటీర్ ఉద్యోగాలు, ఏం చేస్తారు వాళ్ళు? గంజాయికి అలవాటు పడతారు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కింద తయారవుతారు, సమాజానికి కీడు చేస్తారు. అదే ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఎవరికాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు, బంగారంలో హాయిగా బతుకుతారు, ఆర్థిక అభివృద్ధి జరుగుద్ది, కుటుంబాలన్నా మధ్యతరగతి ముఖంలో మందహాసం కనపడుద్ది. ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గమనించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. మధ్య మధ్యలో ఆయన రాజకీయం చెయ్యలేకపోవటం వల్ల, చేయలేక కాదు, చేయకపోవటం వల్ల ఆయన ఎన్నికలు ఎప్పుడే రాజకీయాలు ఉండాలి, మిగతా అప్పుడు రాజకీయాలు ఉండకూడదు, అందరం కలిసి పని చేసుకోవాలనే మంచి ఉద్దేశం ఉండటం వల్ల ఇలాంటి దొంగలకు అవకాశం కలుగుతుంది. ఈసారి ఆ అవకాశం లేకుండా Pawan Kalyan గారికి ఏం చెప్పారంటే, నువ్వు వాళ్ళ పని చూడని చెప్పినట్టున్నాడు. తుక్కు రేగుడు అతను. అర్థమైందా? peddireddy సంగతి బొమ్మ, peddireddy చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదు అనుకుంటున్నారు. ఆ సమయం రావాలి. ఆ టైం వచ్చిన తర్వాత ఎవడో తప్పించుకోలేడు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు రుజువు చేయరు. వీళ్ళు ఎందుకు రుజువు చేస్తారు? నువ్వు రుజువు చేసుకో నీదని. నా ప్రూఫ్ ఉంటే రుజువు చేయంటే ఏంటి? ఎవడు రుజువు చేస్తాడు నీకు? నువ్వు దొబ్బేసి కూర్చుంటేని నువ్వు రుజువు చేసుకో నీదని. వీళ్ళు కాదంటున్నారు, మేము A1 నేటివ్లుగా చేర్చారు మిమ్మల్ని, మిథున్ రెడ్డి వాళ్ళని, ఇది మాది అని చెప్పి నువ్వు వెలకొంటావు అటవీ భూమి, అది రావడం ఏంటి నీకు? అడవిలో ఒక్కడుగు కూడా ఒప్పుకోరు కదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్. అటువంటి చోట్ల ఎన్నాళ్ళు నిన్ను వదిలి నీకు అవకాశం ఇచ్చిన వాళ్ళు కూడా పట్టుకుంటారు. ఇప్పుడు వాళ్ళని వదలట్లేదు, తోలు తీసి ఎండ వేస్తారు. మీ అక్రమ సామ్రాజ్యం, అవినీతి సామ్రాజ్యం, మీ అరాచకానికి ఎండ్ కార్డు పడింది. శుభం ప్రజలకు శుభం, మీకేమో కారాగారం ఉన్నాయి. ఇవన్నీ తప్పదు. మీ విర్రవీగిపోయారు. డబ్బు సంపాదించాం, లేకపోతే పెద్దల పరపతి ఉంది, పెద్దలతో స్నేహాలు ఉన్నాయి, మేము ఏమైనా చేయొచ్చు అనుకుంటే 2 నిమిషాలు మీకు మసి అంటుకుంది, మిమ్మల్ని ముట్టుకుంటే ఆ మసి మాకు అంటుకుంటుంది అనుకుంటే ఆడ ఎవడో కూడా. ఎందుకంటే మనకి మన పిల్లలు ఉంటారు, వాళ్ళు ముక్కు చీముడు కార్చుకుంటా ఒంటి నిండా మురికేసుకున్నాడు అనుకో, గబక్కన ఎత్తుకోమంటే ఎత్తుకుంటాం మనం, శుభ్రంగా కడుక్కుంటారా బాబు అంటాం, అంతే. మనకు కావాల్సిన పిల్లలైనా ఎత్తుకోం, అంతే కదా. నిన్నే అంతే, నువ్వెంత కావాల్సిన వాడైనా నీకు ఈ అవినీతి మరక, ఈ మసి అంటుకున్నప్పుడు నిన్ను ఎవడో ముట్టుకోడు, అందరిని వదిలేస్తారు. జగన్తో సహా ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తరాళ్ళు, స్విచ్ ఆఫ్ చేస్తారు, నీ నెంబర్ బ్లాక్ చేస్తారు, దోలు తీరి బేడ కూడా మిగలదు మీకు. అది గుర్తుపెట్టుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.